M news కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గం రాయవరం మండలం పసలపూడి గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ చింతా కాటమరెడ్డి సచివాలయం, శ్రీ చింతా సుబ్బారాయుడు హెల్త్ సెంటర్లను ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, అనపర్తి ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి శేషారెడ్డిలతో కలిసి చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం జరిగిన సభలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే శేషారెడ్డిలు ప్రసంగించారు. విద్య, వైద్యం, వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్న సీఎం జగన్ కే మరలా పట్టం కట్టాలని తోట విజ్ఞప్తి చేశారు. నూతన భవనాలు నిర్మాణకర్త చింతా సుబ్బారెడ్డిని తోట త్రిమూర్తులు, సూర్యనారాయణ రెడ్డి సత్కరించారు. ముందుగా సచివాలయం ఆవరణలో నిర్మించిన జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహాన్ని నాయకులు ఆవిష్కరించారు. సభ ముగింపు అనంతరం డ్వాక్రా మహిళలకు నాలుగవ విడత ఆసరా చెక్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పద్మావతి, ఎంపీపీ నౌడు వెంకటరమణ, జెడ్పీటీసీ మంగతాయారు, సిరివరపు శ్రీనివాసరావు, మల్లిడి హరనాథ్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బాధ్యతలు మోయలేకపోతున్నానండి అని చెప్పేసి అంటే, నాకు ఎలక్షన్ ఉంది, ఎలక్షన్ వరకు నీకు తప్పదని చెప్పి చెప్పినప్పుడు నా మాట గౌరవించి ఈ పార్టీ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నటువంటి సుబ్బారెడ్డి గారు. అదేవిధంగా ఈ పక్కన ఉన్నటువంటి ఇంకో బిల్డింగ్ గురించి ఇప్పుడు దాకా డాక్టర్ గారు చెప్పారు, హెల్త్ క్లినిక్ కార్పొరేట్ వ్యవస్థకి మించినటువంటి విధంగా ఒక అద్భుతమైనటువంటి హాస్పిటల్ కట్టించారు. ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సచివాలయాన్ని మరి చింతా సుబ్బారాయుడు గారు ఉండగానే సచివాలయం కట్టారు. ఆయన ఉండగానే కదా కట్టారు, అంతకుముందే కట్టారా? నర్సిరెడ్డి గారు కడితే మరి సుబ్బరాయుడు గారి టైంలో కొంత రీమోడలింగ్ చేశారట. అయినప్పటికీ ఇంకా బాగా కట్టాలని చెప్పేసి బాగున్నటువంటి అది చాలా బలంగానే ఉంది ఉండటానికి, అయినప్పటికీ ఇంకా బాగా కట్టాలనేటువంటి ఉద్దేశంతో అది తీసేసాం. ఆ వెనకాల ఉన్నటువంటి పశువుల హాస్పిటల్ ఉండేది ఆ స్థలంలో. ఆ పశువుల హాస్పిటల్లో ఒకప్పుడు సెంటర్లో ఉండేది. ఈరోజు గ్రామం పెరిగింది, చాలా అభివృద్ధి చెందింది. ఇక్కడ ఈ పశువులు తీసుకురావటం, పేడ పెంట ఇవన్నీ ఊరు కూడా అంత ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి దాన్ని కూడా తీసేసి ఎక్కడో ఊరు బయట పెట్టి ఆ పశువుల హాస్పిటల్ శైలిలో హెల్త్ క్లినిక్ కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి హెల్త్ క్లినిక్ కట్టాం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన ఇరవై నాలుగు గంటలు కూడా ఎవరికి ఏ పేదవాడికి ఏ కష్టం వచ్చినా, ఆరోగ్యపరమైనటువంటి సమస్య వస్తే వెంటనే ప్రాథమికంగా వీళ్ళు చూసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే సాయంకాలం ఇదివరకు ఇదే వ్యవస్థలో సాయంత్రం ఆరు తర్వాత ఎవరికి ఇబ్బంది వచ్చినా మళ్ళీ ఫోన్ ఎత్తే వాళ్ళు ఉండేవారు కాదు. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా సొంతంగా ఇబ్బంది పడవలసిందే కానీ డిపార్ట్మెంట్ పరంగా ఏ సహాయం ఉండేది కాదు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతోటి దాన్ని మార్పు చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు కూడా సర్వీస్ చేసేటువంటి విధంగా ఈ హెల్త్ క్లినిక్లు కూడా గ్రామంలో నిర్మించే దానికి మరి సుబ్బారాయుడు గారి పేరు మీద, ఆయన తండ్రి గారి పేరు మీద, అదేవిధంగా సుబ్బారెడ్డి గారి ఈయన తండ్రి గారి పేరు మీద కూడా ఈ రెండాటిని కూడా భవిష్యత్తులో ఎవరున్నా ఎవరు లేకపోయినా ఈ మాత్రం మిగులుతాయి. భవిష్యత్తులో అందరూ కూడా.
ఈ రెండు కూడా ప్రైవేట్గా మన సొంతంగా నిర్మించే భవనాల కంటే కూడా అద్భుతంగా ఉన్నాయి. ఒక్కొక్క దానికి సుమారు నలభై యాభై లక్షలు ఎక్స్ట్రా వారి చేతి ఖర్చు పెట్టి ఈ రెండు భవనాలు కూడా నిర్మించారు. నేను చాలా చోట్ల చూశాను, మా నియోజకవర్గంలో చూశాను, ఇంకా మిగతా నియోజకవర్గాల్లో చూశాను. బహుశా నాకు తెలిసి రాష్ట్రంలోనే ఇంత అద్భుతంగా కట్టిన కట్టడాలు మీ గ్రామంలో. ముఖ్యంగా హెల్త్ క్లినిక్ గురించి చెప్పాలంటే సుమారు వంద రకాల పైనబడి మందులు ఉచితంగా ఇస్తారు అక్కడ. బీపీ, షుగరు, అదేవిధంగా టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరాలకు కూడా ఉచితంగా పరీక్ష చేస్తారు. మరి ఇటువంటి అవకాశం గతంలో ఎప్పుడూ ఉండేది కాదు. మీరు చిన్న చిన్న దానికే రామచంద్రపురం ఇంకో చోటుకు ఇంకో చోటుకు వెళ్ళనక్కర్లేదు, ఇక్కడే చేస్తారు. ఇక ఏదైనా పెద్ద జబ్బు ఏదైనా వస్తే మాత్రం అప్పుడు వేరే స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. కానీ మిగతా బేసిక్ ట్రీట్మెంట్ అంతా కూడా ఇక్కడే జరుగుద్ది. అంతేకాకుండా అందులో పనిచేసే ఎమ్మెల్యేహెచ్పి కూడా పైన ఉండటానికి కూడా రెసిడెన్స్ కూడా ఉంది. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఇక్కడే ఉండే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ రకంగా సౌకర్యం కలగజేశారు. అసలు ఎప్పుడైనా కల్లో కూడా ఎవరన్నా అనుకున్నావా ప్రతి గ్రామంలోనూ ఈ రకంగా వస్తుందని? అదే కాకుండా పెద్ద గ్రామాల్లో అయితే రెండేసి హెల్త్ క్లినిక్లు, రెండేసి సచివాలయాలు, రెండేసి ఆర్బీకేలు, ఒక్కో సచివాలయానికి ఒక్కొక్క బిల్డింగ్ కింద మరి ఏర్పాటు చేయడం. ఇంత అద్భుతంగా నిర్మించిన ఈ భవనాల్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఎందుచేతనంటే పూర్వం నుంచి కూడా మన పసలపూడి గ్రామం అంటే దాతలకు పెట్టింది పేరు. ప్రతి కార్యక్రమానికి కూడా ముందుంటాం. గతంలో కూడా నేను చూశాను, ఎప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ కంచుకోట. ముఖ్యంగా మరి గతంలో ఇక్కడ మెయిన్ రోడ్డు అప్పట్లో అనపర్తి నియోజకవర్గంలో ఉన్నప్పుడు ఏ గ్రామంలోనూ లేని విధంగా ఆ రోజున మరి కోట్లాది రూపాయలు అప్పటి ఎమ్మెల్యే నుండి రామారెడ్డి గారి దగ్గర పట్టుబట్టి చింతా సుబ్బారాయుడు గారు మరి దాన్ని సాధించి మీ గ్రామంలోనే ఫస్ట్ ఇటువంటి రోడ్డు కూడా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.